లో శుక్ల పక్షంలో వచ్చేటటువంటి పంచమి గరుడ పంచమి నాగపంచమి అని రెండు పేర్లతో పిలువబడుతుంది అవి రెండు విరుద్ధ ప్రాణులు గరుడు ఎక్కడుంటాడో అక్కడ పాము ఉండదు పాము ఎక్కడుంటుందో అక్కడ గరుడు వస్తే దాన్ని చీల్చేస్తాడు అవి రెండు పరస్పర శత్రుత్వం కలిగినటువంటి ప్రాణులు అటువంటి రెండు ప్రాణుల యొక్క ఉపాసనకి సంబంధించినటువంటి తిథి నాగపంచమి లేదా గరుడపంచమి అదేమిటి అలా ఎందుకు వస్తుంది శ్రావణ మాసంలో అసలు చాలా జాగ్రత్తగా మీరు ఆలోచన చేస్తే పామును పూజించుట అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి పాముని పూజించుట అంటే కేవలం లౌకికంగా పాముని పూజించుట అన్న వరకు మాత్రమే పరిమితమైపోదు పాము నాగదేవతగా తత్ అధిష్టానమైనటువంటి దేవతకి కొన్ని విశేషమైనటువంటి శక్తులు ఉంటాయి అవి సంతానకారకములవుతాయి అందుకే సాధారణంగా సంతానం కలగకపోతే దోషం ఎక్కడుంది అంటే ఏదో నాగదోషం ఉంది అని నిర్ధారణ చేస్తూ ఉంటారు అథవా అలా కాకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం చేత సంతానం కలుగుతుంది అని సుబ్రహ్మణ్యుడు జంటనాగులుగా ఎక్కువగా ఉంటాడు దేవాలయాల్లో కూడా ఊర్ధ్వముఖంగా ఉన్నటువంటి పెనవేసుకున్న జంటనాగులుగా పూజింపబడుతూ ఉంటాడు ఈ నాగస్వరూపం అనేక కారణాల చేత పూజింపబడుతుంది పాము దానిలో ఉన్నటువంటి విషము వలన భయకారకము అలాగే పాము ఎప్పుడూ కూడా కిందకి వెళ్ళిపోతుంది మీరు చూడండి భూమికి అడ్డంగా పాకుతుంది కలుగులోకి వెళ్ళిపోతుంది కిందకి వెళ్ళిపోతుంది తప్ప పాము పైకి లేచి నిలబడదు కానీ పాముల ఎందు కొన్ని ఉత్తమమైనటువంటి నాగులు ఉంటాయి చాలా విశేషమైన శక్తి కలిగినటువంటి నాగులు అవి ఒక కర్ర ఎలా నిలబడుతుందో అలా నిలబడుతుంది ఒక అకస్మాత్తుగా అనుకోకుండా అలా జరుగుతుంది అని నేను సిద్ధంగా లేనటువంటి సమయంలో నేను ఒక కారులో విడిపోతుండగా ఒకానొక కారణం చేత ముందు వెళ్ళినటువంటి కారు దాని తోకకి తగిలిన కారణం చేత కోపం వచ్చి వెనక్కి తిరిగి అలా కర్ర పుల్లలా నించున్నటువంటి పావును ఒకసారి నేను చూశాను అది కర్ర ఎలా నుంచి ఉంటుందో అలా నిలబడుతుంది ఒక్క క్షణం పావుకి అలా నిలబడే శక్తి ఉంటుంది మనిషి తనలో ఉన్నటువంటి తేజస్సు క్షయమైపోకుండా చూసుకోవాలి ఇంత పవిత్రమైన సభలో బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పాలి అంటే నేను ఒక్క ఉపమానం చెప్తే మీకు అర్థమైపోతుంది ఒకడు ఒక పెద్ద పూలతోట పెంచాడు ఒక పెద్ద పూలతోట పెంచి ఆ పువ్వులలో ఉండేటటువంటి సువాసనంతటినీ కూడా జాగ్రత్తగా ఆ పరిమళాన్ని కూడా సేకరించాడు ఇప్పుడు అది ఇంత పెద్ద పూలతోటలోంచి ఇంత చిన్న సీసాలోకి ఆ పరిమళ ద్రవ్యం వచ్చింది ఇప్పుడు ఇంత కష్టపడి సేకరించిన పరిమళ ద్రవ్యాన్ని తీసుకెళ్ళి ఒక మురుగుడు గుంటలో పోసేశాడు ఏమైనా ఉపయోగం ఉందా ఉపయోగం ఉండదు మనిషి ఎందు వీర్యము అని ఒక మాట వీర్యము తేజస్సు అది అని అస్తమాన లౌకికమైనటువంటి కోర్కెలు కలిగి విశేషమైనటువంటి కామంతో అధోముఖంగా ఎవరు తన తేజస్సుని కోల్పోతూ ఉంటాడో వాడు ఊర్ధముఖ చలనం చెయ్యలేడు పరమేశ్వర పథంలో యోగమునందు కూర్చోవడం సాధ్యం కాదు మీరు చాలా జాగ్రత్తగా గమనించండి పీఠాధిపత్యంలో ఉండేటటువంటి మహాపురుషులు ఎంత వయస్సుండనివ్వండి శరీరం ఎంత లావుగా ఉన్నట్లు కనపడనివ్వండి వారు ఒకసారి ఆసనం వేసి కూర్చుంటే కొన్ని రోజులు కూడా కూర్చోగలం నేను అర్థం అవ్వడానికి చెప్తున్నాను తప్ప అంతటి మహనీయమూర్తి గురించి తక్కువ చేయడం నా ఉద్దేశ్యం కాదు అని మీరు గమనించాలి శృంగగిరికి పీఠాధిపత్యం వహిస్తున్నారు భారతీ తీర్థ మహాస్వామి భారతీయ తీర్థ మహాస్వామి వారి యొక్క శరీరాన్ని మీరు పైకి చూస్తే లావుగా పొట్టిగా ఉన్నట్టు ఉంటారు కానీ వారు నృసింహ జయంతి లాంటి తిథులు వస్తే వారు ఒక పీట మీద కూర్చుని ఆసనం వేసుకుని పొద్దున్న కూర్చుంటే తెల్లవారుజామున ఆసనంలో కూర్చుంటే ప్రదోషవేళలో నృసింహావిర్భావ సమయంలో పూజ చేసి రాత్రి ఎనిమిది గంటలకి కాలిలా ఇలా తీస్తారు తప్ప తెల్లవారుజామున కూర్చుంటే ఇక రాత్రి ఎనిమిది గంటల వరకు ఆసనంలో కూర్చుంటే ఇక కాలు తీరు అంతలా కూర్చోగలిగినటువంటి దృఢత్వం ఆ శక్తి ఆ జ్ఞాపక శక్తి ఆ తేజస్సు రోజు మొత్తం మీద ఏదో కొద్దిపాటి ఆహారం అంత నియమంతో తీసుకున్నా కూడా అంతటి ధారణాశక్తి అంత తపశ్శక్తి దేని చేత నిలబడతాయంటే వారు అస్కలిత బ్రహ్మచారులై ఉంటారు అందుకే అసలు వారి జీవితంలో వివాహం ఉండదు శంకర భగవత్పాదులు కొంత కొంతమందికి కొన్ని కొన్ని నియమాలు విధించడానికి కారణం అదే వీర్యశక్తి తేజస్శక్తిగా ఓజో ఓజోశక్తిగా మారితే ఆ ఓజో శక్తి చేత మనిషి యోగమునందు నిలబడి పరమాత్మ వైపు ఊర్ధముఖ చలనం చేయగలుగుతాడు ఆ ఓర్ధముఖ చలనం చెయ్యగలిగినటువంటి శక్తిని శంకరాచార్యుల వారి సౌందర్యలహరిలో పైకి లీచిన పాముగా అభివర్ణిస్తారు అలా ఆ స్థితి నాకు కలుగుగాక అటువంటి ఓజో శక్తిని నేను పొందదనుగాక ఈశ్వరుడు యొక్క పథంలో ప్రయాణించేటటువంటి శక్తి నాకు కలుగుగాక యోగమునందు నిలబడుట అంటే యోగము అంటే అనేన యుజ్యతే ఇది యోగ అనేకముగా కనపడుతున్నవి చిట్ట చివరికి ఒకటిగా మారిపోవడం బ్రహ్మము తప్ప వేరొకటి కనపడకుండా అంతటా బ్రహ్మమే నిండి ఉన్నదనేటటువంటి భావమునందు రమించి అనుభవమునందు రూఢము కాగలిగిన శక్తిని పొందాలి అంటే అదిగో ఒక పాము ఎలా నిలబడుతుందో అలా ఊర్ధ్వముక చలనం చెయ్యగలగాలి ఆ వీర్యము తేజస్సుగా తేజస్సు ఓజస్సుగా మారాలి అలా మార్చుకోగలిగినటువంటి కామజయాన్ని పొందగలిగినటువంటి శక్తి ఈశ్వరానుగ్రహము చేత పొందుతాడు అందుకే నేను ఒక శ్లోకం చెప్తే మీకు అర్థమైపోతుంది రఘువంశ కావ్యంలో రఘుమహారాజు గారి గొప్పతనం ఏమిటి అన్నారు త్యాగాయ సమృతార్థానం సత్యాయ మితభాషిణాం యశసే విజిగీషూనాం ప్రజాయై గృహమీథినాం అది రఘుమహారాజు గారి గొప్పతనం అన్నారు త్యాగాయ సమృతార్థానం రఘుమహారాజు గారు విశేషమైన ధనాన్ని సంపాదించాడు దీని కొరకు త్యాగం దానం చేశాడు త్యాగేనైకి అమృతత్వ మానసు మన దగ్గర అట్టి పెట్టుకున్నది మనది ఎప్పటికీ కాదు మనం దానం చేసింది పుణ్యంగా మారి మనతో వస్తుంది ఇక్కడ ఉంచిన ద్రవ్యం ఇక్కడే ఉండిపోతుంది మనతో వచ్చేది ఏది ఉంటుంది కింవా చివరికిం వానధన వారి ప్రాప్తేజ్యైనత్ర కళత్రమిత్రశుభిర్దేహేన గేహేనైత భరం సపతిరోత్యాద్యం మనోదూర స్వాత్మార్థం గురువాక్యతో భజ భజ శ్రీ పార్వతీ వల్లభం అంటే హరిశంకర భగవత్పాదలు సంపాదించినటువంటి ఐశ్వర్యం బ్యాంకు వాళ్ళు ఇచ్చినటువంటి పుస్తకంలో అంకెల రూపంలో ఉండిపోతుంది కారు ఆఖరికి తనని తీసుకెళ్ళిపోవడానికి కొని తేవలసినటువంటి కర్రలు తీసుకురావడానికి కూడా అంతే వేగంగా అంతే సంతోషంగా వెళుతుంది కడుపున పుట్టిన కొడుకు తల పగిలిపోయే వరకు ఉంటాడు భార్య గుమ్మం వరకు ఉంటుంది తనతో వచ్చేది చేసుకున్న పాపపుణ్యాలు ఏవో ఒక్కటే వస్తాయి అందుకే కాయము వీడి జీవుడతి కంపిత చిత్తత ఓ నాయనయంచు ఎచ్చు నిజ నందన నందినులైన కాని కందోయిని భాష్పముల్ తెలుత దుఃఖమహాంబు సొచ్చు పత్నియున్ కాయము వీడి రారు కదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర ఏమొస్తుంది చేసిన కర్మము పుణ్యము ఇవే వస్తాయి వెంట అందుకే మనిషిని ఊర్ధ్వముఖ చలనం వైపుకి ప్రయాణం చెయ్యి అన్ని ప్రాణులు భూమికి అడ్డంగా పుట్టాయి అడ్డంగానే పెరుగుతున్నాయి ఓ కుక్కపిల్ల భూమికి అడ్డంగా పుడుతుంది అడ్డంగానే పెరుగుతుంది వెన్నుపాము మనం అడ్డంగా పుట్టి నిలువుగా పెరుగుతాం నిలువుగా పెరగడానికి కారణం ఏమిటంటే నువ్వు ఊర్ధ్వముఖ చలనం చెయ్యి పరమాత్మని తెలుసుకునేటటువంటి పదంలో పైకి ఎదుగు అంతేకాని నేలకు అడ్డంగా పడి బతకకు అని చెప్పడానికి పరమేశ్వరుడు వెన్నుపాముని నిటారుగా ఉంచుతాడు అలా వెన్ను పావుని నుటారుగా ఉంచినటువంటి పరమాత్మ దానిచేతనే మనకి సంకేతిస్తున్నాడు నువ్వు జీవితంలో పైకి ఎదగడాన్ని నేర్చుకో అందుకే పావుకు ఆహారం ఎలుక ఎలుకని పట్టుకుంటుంది పావు ఎలకని పట్టుకుంటుంది అన్నమాట పైకి ఆంతరమునందు లక్షణం ఏమిటో తెలుసా ఎలక సంసారమునకు ప్రతీకం మనము ఇల్లు కట్టాలంటే శంకుస్థాపనని గొయ్తవుతాం ఎలక మనింట్లోకి వచ్చి ఉండాలన్నా కూడా కన్నం పెడుతుంది మనకి అక్కర్లేని విషయాలన్నీ తెచ్చి ఇంట్లో దాచుకుంటాం ఆఖరికి పాలు తెచ్చుకున్నటువంటి కవర్లు కూడా బొత్తు పెట్టి దాచుకుంటాడు ఎందుకురా అంటే ఎప్పుడో ఎవడో శనగపప్పు ఇస్తాడు దానికోసం దాచానంటాడు ఎలక దానికి అవసరం ఉందా లేదా లేదు ప్రతిదాన్ని ఎత్తుకుపోయి కలుగులో పెట్టుకుంటాం మనుష్యునికి అధిక సంతానం ఎలకకి అధిక సంతానం మనుష్యుణ్ణి ఎవడు పెంచి పోషించి డబ్బిచ్చాడో వాడికే ముప్పు తెస్తాడు ఎలక ఏ యజమాని ఇంట్లో ఉంటుందో ఆ యజమాని పడుకున్నప్పుడు వాడి కాలు వేళ్ళు కొరుకుతుంది ఎలక ఇంట్లోనే చూర్ల మీద తిరుగుతూ ఉంటుంది మనిషి ఎప్పుడూ ఒక చూరు కింద ఇంట్లో తిరుగుతాడు ఎలక నేది పట్టుకుంటుంది చీకట్లో చప్పుడు అవ్వకుండా పాదమల ఎందు మాంసప ముద్దలు ఉన్నటువంటి పిల్లి వచ్చి టక్కున పట్టుకుంటుంది మనిషి నేది పట్టుకుంటుంది చప్పుడు అవ్వకుండా వచ్చి పట్టుకునే మృత్యువు పట్టుకుంటుంది అందుకే ఎలకకి మనిషికి దగ్గర సంబంధం వేదాంతంలో రెండు సంసారమునకు సంకేతములై ఉంటాయి ఈ సంసారమునందు బ్రతుకుతూ ఎప్పుడూ అసలు భగవంతుడి వైపు ప్రయాణం చెయ్యడానికి కావలసినటువంటి సాధన ప్రారంభించాలన్న తాపత్రయం లేకుండా బతికేస్తూ పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పారారే మళ్ళీ పుట్టి మళ్లీ చచ్చి మళ్లీ పుట్టి మళ్లీ చచ్చి చెర్విత వారికి వారికింజెచ్చర పుట్టునే పరులు చెప్పిననైనా ఏమిచ్చిననైనా వా కానలకు ఏగిననైనా అంటాడు ప్రహ్లాదుడు అసలు ఆ హరిప్రబోధముల్ భగవంతుణ్ణి చేరుకుందామన్న కోరిక లేకుండా జీవితం అంతా గడిపేస్తున్న వాడు ఎవరున్నాడో వాడు ఎలక వాణ్ణి పట్టుకునేది పాము అంటే సంసార గ్రస్తమైనటువంటి జీవులకు సంసారమునందు బతికేస్తూ ఉండడం గొప్ప కాదు కానీ అప్పుడు ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడాలి సాధన ప్రారంభం చెయ్యి ఒక్కసారి ఈ శరీరం వదిలిపెట్టావా ఇక సాధన అన్నది ఉండదు కుక్క సాధన ఏం చేస్తుంది పిల్లి సాధనం చేస్తుంది మనుష్యుడు ఒక్కడే సాధన చేయగలడు భగవన్నామని చెప్పగలడు ఒక ఉపన్యాసం వినగలడు ఓ పుస్తకం చదవగలడు ఒక గుడికి ప్రదక్షిణం చెయ్యగలడు మన గుడి కార్యక్రమంలో దేవాలయాన్ని తుడవగలడు కానీ మిగిలిన ప్రాణులు చెయ్యలేవు మనుష్యునిగా వచ్చావు కాబట్టి మనుష్యుని యొక్క శరీరాన్ని సద్వినియోగం చేసుకుని ఉత్తమమైనటువంటి పథంలో ప్రయాణించడానికి కావలసినటువంటి వ్యవస్థని మనస్సు ఎందు సంకల్ప బలంతో ఏర్పరచుకో అని చెప్పడం నాగపంచమి నాడు ఆ పావుని పూజ చేయడం ఇన్ని కారణముల చేత అంటే నేను ఇంకా కొద్దిగా విహంగ వీక్షణంగా మాట్లాడుతున్నాను పాముని పూజ చేయడము అంటే ఏదో అర్థం అర్థం లేకుండా చేతకాక పూజ చేస్తున్నారనుకోకూడదు పాము సంతానకారకత్వం దగ్గర నుంచి పాము అనేక విషయాల్ని మనకి ప్రబోధం చేస్తుంది అందుకే మీరు జాగ్రత్తగా గమనించండి అసలు దేవతలు ఎవరికీ కూడా పాముతో సంబంధం లేకుండా ఉండరు శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడి మీద పడుకుంటాడు పరమశివుడు నాగాభరణుడై మెడలో పావులు వేసుకుంటాడు చేతులకి కూడా పావులు కంకణాలుగా పెట్టుకుంటాడు అసలు విఘ్నేశ్వరుడు నాగ యజ్ఞోపవీతం వేసుకుంటాడు పావునే యజ్ఞోపవీతంగా వేసుకుంటాడు శ్రీకృష్ణ భగవానుడు కాళీయ ఏ ఆయనకి ఏ రంగస్థలం పనికిరాలేదు ఆయన కాళీయు యొక్క పడగల మీద తాండవం చేశాడు మీరు ఎక్కడ చూడండి చిత్తచివరికి సహస్రారమని పావు పడగలు ఎలా ఉంటాయో శ్రీ విద్యా సంప్రదాయంలో ఆ సహస్రారమును చేరుకున్నప్పుడు అలా ఉంటుంది అది కాబట్టి పావుతో సంబంధం లేనటువంటి దేవతలు ఉండరు అందరికీ పావుతో సంబంధం ఉంటుంది పావుతో సంబంధం ఉండడానికి కారణం ఏమిటంటే అది సంసారగ్రస్తమైనటువంటి జీవుణ్ణి సంసారము నుండి విడుదల చేస్తుంది విడుదల చేసి ఉన్నత పదం వేపక నడిపించడానికి సంకేతం పావు అందుకని విరుద్ధ ప్రాణులుగా ప్రకటింపబడవు అక్కడ నాగపంచమి నాడు నాగదేవతలందరినీ పూజ చెయ్యండి అన్న మాటకి లేదా వారందరికీ ప్రతినిధిగా అమ్మవారిని పూజ చెయ్యండి అంటారు ఎందుకు అమ్మవారిని పూజ చేయడం శ్రావణ మాసం ప్రత్యేకించి ప్రకృతి సంబంధమైన పూజలు అసలు లక్ష్మీదేవి యొక్క మొదటి నామే ప్రకృతి అందుకే ప్రకృతి వికృతి విద్యా అని కదా మొదలు పెడతాం ప్రకృతి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహము అజ్ఞానము నుండి విడుదల పొందడానికి కారణమవుతుంది అదే రోజు గరుడ పంచమి కూడా గరు ఏం చేస్తాడు అంటే బాహ్యంలో పక్షి రూపంలో ఉంటాడు అని మనం చెప్తాం కానీ మహాభారతంలో నన్నయ్య గారు ఆతత పక్షమారుత ప్రయకంపిత కంపిత గుర్ణితాచల ప్రాతమహర్ణవుండు అని పిలుస్తాడు గరుత్మంతుడు రెక్కల అల్లారుస్తూ వస్తున్నప్పుడు ఆయన రెక్కలలోంచి వేదనాదం వస్తుంది ఆయన వచ్చాడనుకోండి పాము పారిపోతుంది ఏ పాము పారిపోతుంది కలుగులోకి వెళ్ళిపోయే పాము పారిపోతుంది అంటే సాంసారికమైన అనురక్తిని తగ్గించి వైదికమైన జీవన విధానం ఇచ్చి భక్తితో కూడిన కర్మాచరణ వీపకి నడిపించగలిగినటువంటి తత్వము గరుత్నంతుని ఎందు నిక్షేపింపబడి ఉంది అందుకే వహిస్తాడు ఇప్పుడు వాహనమై ఉంటాడు ఆయనకి నమస్కరించకుండా విష్ణు దర్శనం చెయ్యం వాహనము అంటే వహించుట అంటే లోపల ఎప్పుడూ పెట్టుకుని ఉంటాడు అని అర్థం వహించుట అంటే ఏదో రోజు పల్లకి పట్టుకుని ఎలా తిరుగుతా అని చెప్పండి ఒక భక్తుడు భగవంతుడిని మనసులో వహించాడు అంటే దాని అర్థం ఎప్పుడూ ఓ పల్లకి ఓటు పట్టుకు తిరుగుతుంటాడు దాని అర్థం లేకపోతే ఓ పళ్లెంలో భగవంతుడు మూర్తి పెట్టి నెత్తి మీద పెట్టుకు తిరుగుతుంటాడనే కాదు ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో ఊపిరిలో ఎప్పుడూ భగవంతుడి గురించిన ఆలోచనే అలా ఆలోచిస్తూ ఇక్కడ పెట్టుకుంటాడు భగవంతుణ్ణి భృంగీ నటనోత్కటరిహి స్ఫురన్మా నాదయుతో మహాసితవపు పంచేషు నాచాధృత సత్పక్ష సుమనోవేషు సో విహరతాం శ్రీశైలవాసీ విభూలు స్ఫురన్ మాధవా ఆయన భక్తి అనేటటువంటి మకరందంతో కూడుకున్నటువంటి హృదయం అన్న పుష్పం ఎక్కడుందో అక్కడికి మల్లికార్జునుడు మగతుమ్మీద మీద భ్రమరాంబిక వాళ్ళిద్దరూ ఈ లోపలకొచ్చి ఝంకారం చేస్తూ ఎగురుతూ ఉంటారు ఎప్పుడు ఆ హృదయం అన్న పువ్వు మీద వాలి అందులో ఉన్నటువంటి భక్తి అనబడేటటువంటి తేనెని తాగుతుంటారు రసగ్రాహి ఆ తుమ్మిదల జంట ఇక్కడ ఉండాలి అంటే ఈ హృదయ కుహరమునందు హృదయ పద్మమునందు ఎప్పుడు భగవంతుడి గురించినటువంటి స్మరణలు ఉండాలి పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుతన్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగలి చింతా మృత మరచన్ సురారిసు తద్విశ్వన్ భూవరా అంటారు పోతనగారు ప్రహ్లాదోపాఖ్యానంలో ఎప్పుడూ భగవంతుడి గురించిన ఆలోచనే అసలు భగవంతుణ్ణి అడగవలసినవి ఏమైనా ఉంటే రెండు అడుగుతాడు అందుకే వెంకటేశ్వర సుప్రభాతం చేస్తే అందులో ఒక మాట అడుగుతారు అజ్ఞాని నామయా దోషాన శేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి నా తప్పులు క్షమించు ఇన్నాళ్ళు నా అంత వాడు లేడనుకున్నాను నేను ఇన్ని తప్పులు చేశాను ఇప్పుడు నాకు అర్థం అవుతాను అసలు ఒకప్పుడు ఒక నేను ఒక ఇప్పుడు ఆ సందర్భం ఎందుకు కానండి అసలు చదువుకోనుట అన్న మాటకు అర్థం ఏమిటి అంటే వాడు చదువుకున్నవాడు అన్న మాటకు అర్థం ఏమిటంటే నేను చదువుకోనివి చాలా ఉన్నాయని తెలుసుకున్నవాడు నాకు అన్నీ వచ్చు అనుకున్నాడు అనుకోండి వాడికి ఏమీ రాదు అని గుర్తు అన్నీ వచ్చు అని గుర్తు ఏంటంటే అసలు నాకేమొచ్చు అంటే నేను చదవలసినవి ఎన్ని ఉన్నాయండి నిజానికి నా జన్మ సరిపోతుందా భరత్వాజుడికి సరిపోలేదు వేదం జరగడానికి నేనేం చదువుతాను నాకేమొచ్చు ఈశ్వరా నాకేం రాదు శంకర భగవత్పాదులంతటి వారన్నారు స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవిత దానపణిత పురాణే మంత్రే వా స్తతి నటన సేష్చతుర కమర్థం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయికోహం పశుపతే పశు మాం సవజ్ఞ ప్రతిత కృపయా పాళయ విభో అన్నారు ఈశ్వర నాకు వేదం రాదు స్మృతులు తెలియవు కావ్యాలు రావు పురాణాలు రావు పోనీ నలుగురిని నవ్వించడం కూడా రాదు రాజుల్ని పొగడ్డము రాదు వైద్యమూ రాదు కాబట్టి నన్ను ఏమంటారు పశువు అంటారు ఈశ్వర నాకు చాలు నేను పశువుని నువ్వు పశుపతివి మన ఇద్దరికి చాలాదాయి అనుబంధం నన్ను నీలుకో అన్నాడు శంకర భగవత్పాదులంతటి వారు మాం సర్వజ్ఞ ప్రజ కృపయా పాలయ విభో అంటే నేను నాలుగు పుస్తకాలు చదివి నా అంత మనగాళ్ళు రండి అని ఎలా మాట్లాడతాను నేను చదవడం మొదలుపెట్టానని గుర్తిటంటే నాకు తెలియనివి చాలా ఉన్నాయని తెలుసుకోవడమే చదువులలోకెళ్ళ గొప్ప చదువు చదువులలోని మర్మమెల్ల చదివితి తండ్రి అంటాడు ప్రహ్లాదుడు అందుకని వినయం వచ్చింది వినయం ఎప్పుడు వస్తుంది నాకు ఇది తెలియదంటే వినయం వస్తుంది నాకు తెలియదేముందంటే అహంకారం వస్తుంది ప్రహ్లాదుడికి అంత వినయం ఎందుకు వచ్చిందంటే నాకేం తెలుసు అన్నాడు మహాత్ములైన వారెవ్వరూ కూడా ఏం నాకు తెలియదేమిటి అనలేదు నాకేం తెలుసు అన్నాడు నాకేం తెలుసు అనడానికి చాలా సంస్కారం ఉండాలి నాకేం తెలియదు అనడానికి కుసంస్కారం ఒక్కటి చాలు కాబట్టి అంతటి వినయ సంపద ఏర్పడేటట్టుగా మనిషి జీవితం అభ్యున్నతి పథంలో నడవడానికి కావలసిన రీతిలో అధ్యవసాయముతో కూడుకున్నటువంటి బుద్ధితో కూడినది ఉండాలి అంటే దానికి మొట్టమొదట ఉండవలసినది ఏది అంటే ఆ వినయం ఉండాలి శాస్త్రము మీద నమ్మకం ఉండాలి వేదం మీద నమ్మకం ఉండాలి శాస్త్రాన్ని నమ్మాలి వ్యాసుడు వంటి మహాపురుషుల మీద నమ్మకం ఉండాలి గురువు మీద నమ్మకం ఉండాలి అప్పుడే వాళ్ళు చెప్పిన పదంలో మనం ప్రయాణం చేస్తాం ఏదో చెప్పాడు కానండి పెద్ద విశేషం ఏముందంటే అసలు నమ్మకం అన్న మాట ఎక్కడ వస్తుంది ఉండదు అందుకే గరుత్మంతుడు వస్తున్నాడు అంటే పాము కలుగులో దూరిపోయింది అంటే దాని అర్థం ఏమిటంటే అస్తమానం ఈ దిక్కుమాల సంసారమేనా మనుష్య జన్మకి ఇంతకన్నా గొప్ప ప్రయోజనం ఇంకొకటి లేదా ఎన్నాళ్ళు ఉంటాను ఉంటే డెబ్భై లేకపోతే ఎనభై కానీ ఈ లోపల నేను చేయవలసింది ఏదో లేదా మిగిలిన వాళ్ళ సంగతి అలా పెట్టండి నా జీవుడిని నేను ఉద్ధరించుకోవద్దా నా జీవుడి కోసం కూడా నేను ఏదో ఒకటి చెయ్యాలిగా ఆఫీస్కి ఎడుతున్నాను ఉద్యోగం చేస్తున్నాను డబ్బు తెస్తున్నాను దాస్తున్నాను స్థలాలు కొంటున్నాను ఇల్లుకుంటున్నాను కొడుకు ఇస్తాను కూతురికిస్తాను ఏదో చేస్తాను మరి నా జీవుడి కోసం రేపు పొద్దున్న ఈ శరీరం వదిలిపెట్టి జీవుడు వెళ్ళిపోయాడు అనుకోండి ఆ జీవుడికి మళ్ళీ భా భారీ వస్తుందిగా లేకపోతే అది ఆడదిగా పుడితే భర్తొస్తాడుగా అప్పుడు ఉండాలిగా మళ్ళీ తినడానికి అప్పుడు ఉండాలిగా మళ్ళీ సంతానం పొందడానికి అప్పుడు ఉండాలిగా సుఖ సంతోషాలు మరి ఇవన్నీ పొందాలి అంటే జీవుడికి పుణ్యం ఉండాలిగా మరి వాడికి నేను చేసుకుంటున్నది ఏంటి అది నేనేమైనా చేసుకుంటే కదా నేను గుడికి వెడితే నేను గుడికి ప్రదక్షిణం చేస్తే నేను గుడి తుడిస్తే నాకున్న దాంట్లో రూపాయిస్తే ఓడికి అన్నం పెడితే ఓడికి మంచి నీళ్ళు ఇస్తే నాలుగు మంచి మాటలు చెప్తే అప్పుడు పుణ్యం ఏమీ చేయకుండా ఉత్తర జన్మల్లో సుఖపడతానంటే ఎలా కుదురుతుంది కుదరదు కాబట్టి నీ జీవుడి కొరకు నువ్వేం చేసుకుంటున్నావు ఈ ప్రశ్న మనిషిలో ఉత్పన్నమవడమే గరుడ పంచమి గరుత్మంతుడు రాగానే మామూలు పావు కలుగులోకి వెళ్ళిపోతుంది అంటే కామముతో కొట్టుమిట్టాడి కోర్కెలతో తిరుగుతున్నవాడు చిచ్చి చిచ్చి ఎప్పుడు ఈ కోర్కెలైనా భగవంతుణ్ణి కూడా పొందాలి నేను జీవుణ్ణి రక్షించుకోవాలి ఈ కోర్కె ఏర్పడింది ఉత్తమమైన కోర్కె ఇప్పుడు పావు కలుగులో దూరిన పాము కాదు పైకి లేచి నిలబడుతున్న పావు కాబట్టి ఆ పావుని అలా అటువంటి నాగులే ఉంటాయో అవి గరుత్మంతుడు వాటి జోలికి వెళ్ళడు వాసుకి మొదలైన వాళ్ళ జోటికి జోలికి అవి గరుత్మంతుడి చేత ఆదరింపబడతాయి ఆ సర్పాలు కాబట్టి గరుడ పంచమి గరుత్మంతుడు ఏం తీసుకొస్తాడు అమృతాన్ని తీసుకొస్తాడు గరుత్మంతుడు జీవితంలో చేసేటటువంటి గొప్ప పనులు ఏమిటి అంటే రెండు ఒకటి శ్రీ మహావిష్ణువుని వహిస్తాడు ఇక్కడ ఎప్పుడూ భగవంతుడి గురించి ఆలోచించగలిగినటువంటి సద్బుద్ధి కలగాలి నేను రేపు ఉదయం నుంచి ఎప్పుడూ ఈశ్వరుడి గురించి ఆలోచిస్తానండి అన్నాను అనుకోండి కుదురుతుందా అలా ఆలోచన ఉంటుందా ఎప్పుడు ఎడిపోతుందో అటే పోతుంది కానీ ఎటు తిరిగి ఎటు వచ్చినా భగవంతుడి వైపుకే వస్తుంది అనుకోండి ఆలోచన వాడు అదృష్టవంతుడు అలా రావాలంటే దానికి భగవంతుడు అనుగ్రహం ఉండాలి గురువు గారు అనుగ్రహం ఉండాలి అంత తేలిగ్గా ఏం భగవంతుడి వైపుకి వెళ్ళవు ఆలోచనలు అలా వెళ్ళేటట్టు చెయ్యగలిగితే అలా ఎవడైనా ఎప్పుడూ భగవంతుడి గురించి ఆలోచిస్తే వాడు ఈశ్వరుణ్ణి వహిస్తున్నాడు అది గరుత్మంతుని యొక్క అనుగ్రహం గరుత్మంతుడు అమృతం తీసుకొస్తాడు దేవతల దగ్గర నుంచి అమృతం అంటే అది తాగిన వాడు మరణించాడు మనం చిట్ట చివరి ప్రయోజనంగా ఏమడుగుతాం మాకు మృత్యోర్మా అమృతంగమయ మృత్యువు నుండి అమృతత్వానికి తీసుకెళ్లమంటాం ఇక నాకు మృత్యువు కలగకూడదు అని అడుగుతాం మృత్యువు కలగకూడదు అంటే ఎప్పుడు మృత్యువు కలగకూడదు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి ఈ మాట అలాగే పరమశివుణ్ణి ఉద్దేశించి మృత్యుంజ మహామంత్రం చెప్తాం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివనం ఉర్వారు అంటాం ఇక మృత్యువు కలగకూడదు నాకు అంటే దాని అర్థం ఇక పుట్టకూడదు ఇప్పుడు పుట్టిశావుగా ఇప్పుడు పుట్టిషావు కాబట్టి ఈ శరీరం వదిలేయాలిగా మరి మత్స్యలోకంలో ఉన్నాడు మత్స్యలోకం అంటే ఎప్పుడప్పుడు శరీరం వదిలిపెట్టాలి మరి ఈ శరీరం వదిలిపెట్టాలా వద్దా వదిలిపెట్టేయాలి అంటే మృత్యువు రావకూడదు అన్న మాటకు అర్థం ఈ శరీరంతో ఉండిపోవాలని కాదు బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు ఈ మాట మృత్యువును జయించుట అన్న మాటకు అర్థం ఇప్పుడు మృత్యువు కలుగకుండుట అని కాదు ఈ శరీరం పడిపోకుండా నేను ఎప్పుడు ఉండిపోవాలి అన్నాను అనుకోండి వాడు భక్తుడు కాదు రాక్షసుడు ఎందుకో తెలుసా అసలు వేదపరమైన సిద్ధాంతాన్ని వాడు అంగీకరించాల ఈ శరీరము పడిపోతుంది పడిపోయి తీరుతుందని ఈశ్వరాజ్ఞ వాసాంసి జీర్ణాన్ని యథా విహాయా ఇది పడిపోతుంది ఇంకో శరీరాన్ని పొందుతుంది కానీ ఈశ్వర ఇక నాకు జన్మద్దు ఇక నేను రాకూడదు నాకు జ్ఞానం ఇయ్యి ఏ జ్ఞానము భగవత్ సంబంధమైన జ్ఞానము కలిగితే ఇక పునరావృత్తి లేదు అది ఎందుకు ఇస్తాడు భక్తితో కూడిన కర్మాచరణం చేస్తే ఆయన ఆ జ్ఞానాన్ని ఇస్తాడు అటువంటి భక్తితో కూడినటువంటి కర్మాచరణము వలన జ్ఞానము కలిగితే ఒక విషయం తెలుస్తుంది ఏమిటి తెలుస్తుంది ఇది నేను కాదురా ఇది శాశ్వతం కాదు ఇది పడిపోతుంది శాశ్వతం ఇది ఆత్మ దానికి పడిపోవడం ఉండదు అది ఎప్పుడు ఉంటుంది అది నేను చిన్న విషయం గుర్తుపెట్టుకోండి సత్యమునందు ఉంచుకొనుట అంటే ఏది సత్యమో అది సత్యమని నమ్మగలుగుట ఏది సత్యమో ఆత్మ నేను ఆత్మ అది ఎక్కడికి పోతుందని బెంగెట్టుకుంటావు అది పోవడానికి చోటేది అది పోదు అది ఎప్పుడూ ఉంటుంది కాబట్టి అసలు పెట్టుకోవడానికి ఏం లేదు ఇది నేనంటావా నువ్వు పట్టుకున్నా ఉండదు దీన్ని ఉంచడానికి ఎంత పెట్టుకుంటే మాత్రం ఉంటుంది బె బెంగబెట్టుకున్న వాళ్ళు కోట్ల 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 మంది ఉన్నారు ఎవరు ఉన్నారు కారే రాజులు రాజ్యములు గెలువరే గర్వోన్నతిం పొందరే వారేరి సిరి మూటగట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైరన్ కలదే సిబి ప్రముఖులం ప్రీతిని యశక్తాములై ఈరే కోర్కెలు వరలంతలపరే ఈ కాలమున్ భర్గవా అంటారు పోతనగారు వామన మూర్తి యొక్క ఆఖ్యానంలో ఎవడు సత్యాన్ని అంగీకరిస్తాడో ఇది కాదు సత్యం ఇందిలో ఉండి నేను సత్యాన్ని పట్టుకోవాలి సాధన చేసి ఇది పడిపోకముందే సాధన చేసేయాలి అప్పుడు ఇది ఋతుమంతం అంటారు ఇందిలో ఉండి అసత్యాన్ని ఆధారం చేసుకుని సత్యాన్ని పట్టుకోవాలి అప్పుడు ఇది పడిపోతుంటే బలవంతంగా పడగొట్టకూడదు ఇది పడిపోతోంది ఓ అసత్యమైన వస్తువు పడిపోతోందని తాను సాక్షిగా చూస్తాడు అలా సాక్షిత్వంతో చూడగలిగినటువంటి ప్రజ్ఞ అంకురిస్తే ఆ పడిపోయినటువంటిది ఏదో అదే చెట్ట చివరిసారి పడిపోవడం అదే ఆఖరిసారి శరీరం పడిపోవడం అదే చెట్ట చివరి మృత్యువు ఇక మళ్ళీ మృత్యువు పొందాలంటే మళ్ళీ శరీరం వస్తే కదా మళ్ళీ పుడితే కదా అంటే అసలు ఇక మళ్ళీ ఇంకొకసారి పుట్టడు ఇది జనన మరణ చక్రం నుంచి తప్పుకోణం అంటారు ఈ తప్పుకోణాన్ని అమృతత్వమును పొందాడు అంటారు ఈ అమృతాన్ని ఇవ్వగలిగిన వాడు ఎవరు గరుత్మంతుడు దేన్ని ఆధారం చేసుకుని ఇస్తాడు రెక్కలలోని వేదము చేత అంటే వేదమును ప్రమాణంగా చేసుకుని ఎవడు జీవితాన్ని గడుపుతాడో భక్తితో కూడినటువంటి కర్మానుష్ఠానము చేస్తాడో అటువంటి వాడికి అటువంటి అనుగ్రహము కలుగుతుంది ఇన్ని జన్మలైపోయే యాభై నాలుగేళ్ళు వచ్చేసాయి ఎన్ని గరుడ వెళ్ళిపోయాయో ఎన్ని పంచమి వెళ్ళిపోయాయో అసలు ఇలా బతకాలన్న ఊహ కూడా కలగట్లేదు అది నిలబట్టలేదు కాబట్టి మీరు అనుగ్రహించి నాకు కలిగించాలి ఎంత తేలికగా అనుగ్రహిస్తారంటే శ్రావణ మాసంలో శుక్లపక్షమిలో వచ్చేటటువంటి పంచమి నాడు గరుడ పంచమిగా నాగపంచమిగా కానీ చేసినట్లయితే దాని వలన విశేష ఫలితం నేను ఒక్క మాట చెప్తాను బాగా గుర్తుపెట్టుకోండి మీకు కల్పన తెలియకపోవచ్చు తేలిక ఉంటాయి నేను గరుడపంచమి నాడు తిరు ఢిల్లీలో ఉన్నాను ఢిల్లీలో ఉండి ఈ మధ్యకాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఢిల్లీలో నూతనంగా నిర్మాణం చేసినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనానికి వెళ్ళాను ఎందుకని నాగముగా ఆదిశేషుడి మీద ఆయనే పడుకుంటాడు గరుడపంచమిగా గరుత్మంతుడివలసిన అమృతత్వాన్ని ఆయనే కల్పిస్తాడు అందుకు ఆయన దర్శనానికి వెళ్ళాను నేను దర్శనానికి వెళ్ళేటప్పటికీ అక్కడ ఉన్నటువంటి అర్చకులు అందరూ ఏం చేస్తున్నారంటే ఎదురుగుండా ఉన్నటువంటి గరుత్మంతునకు చక్కటి మంత్రాలను సమన్వయం చేస్తూ అభిషేకం చేశారు ఆయన అభిషేకాన్ని మీరు చూశారనుకోండి ఆయన చల్లబడతాడు అభిషేకం చేస్తే అంతే చూస్తే చాలానుగ్రహించేస్తాడు అథవా అటువంటి తిథులు పోగొట్టుకోకూడదు కనీసం నువ్వు గరు గరుత్మంతుడికి అభిషేకం ఉన్న చోటికి వెళ్ళాలి ఓ ఆలయాన్ని దర్శనం చెయ్యాలి లేదు వదిలిపెట్టేసుకుంటాను ఎన్నేళ్ళైనా ఎప్పుడూ గరుడు పంచమి చేయను ఎప్పుడూ నాగపంచమి చేయను మనుష్య శరీరానికి ప్రయోజనమే ఉంటుంది ఎప్పుడు అసలు మలుపు తిరుగుతుంది ఆలోచన తిరిగే అవకాశం ఉండదు అందుకే అంత విశేషమైనటువంటి తిథి శ్రావణ మాసంలో వస్తుంది ఎందుచేతనో తెలుసా లక్ష్మి వేదం ఆరు లక్ష్ములుగా చెప్తుంది సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మి సరస్వతి శ్రీర్లక్ష్మీర్ వరలక్ష్మి సర్వదా అని కదా శ్రీ సూక్తం ఆరుగురు లక్ష్ములుగా చెప్తుంది అందులో మోక్షలక్ష్మి మోక్షము అంటే విడుదల అది లక్ష్మీ రూపంగా అనుగ్రహంగా అమ్మవారి యొక్క ప్రసాదంగా లభిస్తుంది అది అమ్మ నువ్వు ఈ మాసంలో వచ్చేటటువంటి శ్రావణ మాసంలోని శుక్లపక్ష పంచమి నాడు ఎవరు గరుడ పంచమిగా నాగపంచమిగా ఉపాసన చేస్తారో వాళ్ళకి అంత పెద్ద విశేష ఫలితాన్ని ఇస్తుంది ఎందుకు ఎంచుకోవాలి అంటే పంచమి పంచ సంఖ్యే సీ పంచ సంఖ్య ఉపచారిణి లలిత సహస్రం అసలు బ్రహ్మాండంలో చూడండి పిండాండంలో చూడండి పంచభూతాలే ఉంటాయి తేజో వాయురాకాశాలు దీనికి అతీతమైన స్థితికి చేరుకోవాలి అంటే మళ్ళీ ఆ ప్రకృతి స్వరూపిణి అయిన అమ్మవారి తోటే సాధ్యం అందుకే శ్రావణ మాసం అంతా కూడా ఇంత గొప్ప గొప్ప విశేషాలను ఇవ్వగలిగినటువంటి తిథుల యొక్క